పూజలు అంటే కూడా ఇవేనా?
క్షుద్ర పూజలు కాదు ఇవి. ఇవి ఓన్లీ వామాచార పద్ధతిలో జరిగేటువంటి పూజలు.
ఆ! ఆహా!
kshudra poojalu అంటే అవి అల్టిమేట్గా అవి మనిషిని బలిచ్చేటువంటి పూజలు.
ఓహో!
ఇవి మేము ఎక్కడ మేము బలులు ఇయ్యం, మేము దేనికి బలులు ఇయ్యం. కాకపోతే నైవేద్యంగా మాంసాహారం పెడతాం.
హ్మ్.
ఇప్పుడు నేను చేసే పూజలలో ఫిష్ పెడతా, తర్వాత మా ఏమంటారు మాంసం మేక పెడతా, అలాగే చికెన్ పెడతా.
ఆ! ఓకే.
సో ఈ మూడు రకాల వస్తువులు, వాటితో పాటు నేను నైవేద్యం నైవేద్యంగా మళ్ళీ నేను లిక్కర్ పెడతా.
ఓకే.
ఇంకా దాంట్లో కూడా ఉదాహరణ, ఇప్పుడు ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి వచ్చి గురువుగారు నేను పలానా టీచర్నో లేకపోతే నేను పలానా అటెండర్నో అన్నాడు. నిజంగానే మీరు అను ఆయనకు యోగం ఉంటే, ఒకవేళ ఆయన సపోజ్ ఆయన ఏమన్నాడంటే, గురువుగారు నేను అటెండర్గా పనిచేస్తున్నా, నాకు అనుకోకుండా మా ఊర్లో రాజకీయంగా ఛాన్స్ వచ్చింది, నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నా లేకపోతే ఎంపీటీసీగా పోటీ చేస్తున్నా అన్నాడు. నేను జాతకం చూసి నీకు సర్పంచ్ అయ్యే యోగం ఉంది, ఎంపీటీసీ అయ్యే యోగం ఉంది, సో ఒకవేళ యోగం ఉంది కాబట్టి పలానా రాజశ్యామల చేద్దామని నేను చెప్పిన. ఆయన లెవెల్కు తగ్గట్టు నేను ఆయన లెవెల్లో ఏ బ్లెండర్స్ ప్రైడో లేకపోతే ఏ నార్మల్ లిక్కరో పెడతా.
అచ్చా! ఓకే. ఓకే.
సపోజు పెద్ద ఎమ్మెల్యే వచ్చిండు, గురువుగారు నాకు మినిస్ట్రీ కావాలి అన్నాడు. లేకపోతే ఒక అమ్మాయి వచ్చింది, గురువుగారు నేను పలానా యాంకర్ కావాలి లేకపోతే పలానా టాప్ హీరోయిన్ కావాలి అన్నది. చూస్తా ఫస్ట్ ఈ అమ్మాయి హీరోయిన్ మెటీరియలా కాదా ఫస్ట్ బేసిక్గా, తర్వాత నెక్స్ట్ చూసేది జాతకం.
హ్మ్.
జాతకంలో యోగం ఉందా లేదా. ఎందుకంటే ఒక అమ్మాయి హీరోయిన్ కావాలి అంటే మన కళ్ళతో చూస్తే కాదు, కెమెరా కళ్ళతో చూడాలి.
ఎస్.
సో కెమెరాలో అమ్మాయి కనిపించే విధానం వేరు, మన ముందు కనిపించే విధానం వేరు. మన ముందు కనిపించే విధానాన్ని బేస్ చేసుకొని నేను అమ్మాయి నువ్వు పనికి రాదంటే నా అంత మూర్ఖుడు ఇంకోడు ఉండడు. సో కెమెరా దృష్టిలో అమ్మాయి ఎట్లుంటుందో చూడాలి ఫస్ట్.
ఓకే.
చూసి జాతకం చూసి ఓకే ఈ అమ్మాయి కెమెరాకు సూట్ అవుతుంది, ఈ అమ్మాయికి యోగం ఉంది.
హ్మ్.
అప్పుడు అమ్మాయి అంటే నేను మంచిగా ఖర్చు పెట్టుకుంటా గురువు గారు అంటే ఒక రాయల్ సల్యూట్ పెడతా, ఒక రాయల్ సల్యూట్ పెడతా, బ్లూ లేబుల్ కూడా రాయల్ సల్యూట్ పెడతా.
బ్లూ లేబుల్ రాయల్స్. హ్మ్.
అంటే ఇక్కడ వెయ్యి రూపాయల మందు పెడితే అక్కడ ముప్పై ఐదు వేల రూపాయల మందు పెడుతున్నా. అంటే అమ్మవారిని అంతే కదా. ఇప్పుడు డబ్బులు లేనప్పుడు మీరు ఏం చేస్తారు, వెయ్యి రూపాయల చెప్పులు వేసుకుంటారు.
అవును.
మీకు భయం భయంకరంగా డబ్బులు వచ్చినాయి, నలభై వేల చెప్పులు వేస్తారు.
అంతే సింపుల్.
అంతకుమించి ఏమవుతుంది? ఇప్పుడు నా నా ఉదాహరణ నేనే ఉన్నా, మంచి చెప్పులు వేసుకోవాలని కోరికుండే. ఓసారి అత్తారింటికి దా చూడకండి మంచి చెప్పులే అవి, మంచి చెప్పులు ఇప్పుడు ఉన్నాయి అందుకనే చెప్తున్నా. అంటే ఇలాంటి చెప్పులు కొనడానికి కారణం చెప్తున్నా.
<laughs> ఎస్. ఎస్.
అత్తారింటికి దారేది సినిమాలో దేవదేవం భజే అనే సినిమాలో వాళ్ళు మన పవన్ కళ్యాణ్ కార్తీకంగానే చెప్పులు పెడతారు కింద, అవి ముప్పై ఐదు వేల రూపాయల చెప్పులు.
అవును. పవన్ కళ్యాణ్. అవును. ఓహ్!
అప్పుడు అనిపించింది, ఓహో ముప్పై ఐదు వేల రూపాయలు నెరీ పవన్ కళ్యాణ్ అంత కాకుండా మనం మూడు వేల ఐదు వందల చెప్పులను వేసుకోవాలి అనిపించింది.
<chuckles>
అంటే అదొక షోక్, మనకు ఒక ఏమంటారు కోరిక.
అవును. లేదు లేదు. అవును. అవును.
సో అన్నట్టుగానే మూడు వేల ఐదు వందల రూపాయలు పెట్టి అచ్చుపప్పీస్ చెప్పులు కొనుక్కొని అప్పటి నుండి అవి వేసుకో. అంతకుముందు మనం ఐదు వందల రూపాయల సెంటు కొట్టుకునేటోళ్ళము, ఒక వెయ్యి రూపాయల సెంటు కొట్టుకుంటాం మన లెవెల్ పెరిగినప్పుడు సహజం కదా. ఇట్లనే పూజలలో కూడా మందు లెవెల్ పెంచుతాము, అమ్మవారికి సెంటు వాడతాం, పర్ఫ్యూమ్ వాడతాం.
అవును. అంతే కదా! అవును.
సో పర్ఫ్యూమ్ నేను నార్మల్ పూజల వాడేటువంటి సెంటు వెయ్యి రూపాయలు ఉంటే నేను రిచ్ పీపుల్ ఏమంటారంటే, లేదు గురూజీ మీరు అమ్మవారిని సాటిస్ఫై చేయాలి అంటే బల్గేరీ తీసుకుంటా, ఇరవై మూడు వేలు సెంటు.
హ్మ్.
ఇరవై మూడు వేలు కాదు, ఇప్పుడు కొత్త సెంటు వచ్చింది పర్ఫ్యూమ్. పర్ఫ్యూమ్లో బంగారం ఉంటుంది, పర్ఫ్యూమ్లో బంగారం ఉంటుంది. మనం పర్ఫ్యూమ్ కొట్టుకుంటే అది స్కిన్ మీద కొట్టుకోవాలి, షర్ట్ మీద కొట్టొద్దు. స్కిన్ మీద కొట్టుకుంటే దాంట్లో నుండి గోల్డ్ సంబంధించినటువంటి లైట్గా షేడ్ అనేది మన చేతి మీద పడుతుంది. మనం పర్ఫ్యూమ్ కొట్టుకున్న తర్వాత మన చేతికి బంగారం ఉంటుంది. నమ్ముతారా?
దేవుడు.
రెండు లక్షల నలభై వేలు రెండు లక్షల నలభై వేలు అది ఆ పర్ఫ్యూమ్. రోజా అని ప్యారిస్ బ్రాండ్, టాపెస్ట్ బ్రాండ్. అంటే ఇన్ని మన దగ్గర సౌ మన దగ్గర ఏషియాలో ఇంకా దానికంటే పెద్ద బ్రాండ్ లేదు.
రైట్ రైట్
ఇంకా రోజా అనే బ్రాండ్లో రెండు లక్షల నలభై వేల రూపాయల పర్ఫ్యూమ్, దాంట్లో మొత్తం తీసేస్తే లాస్ట్కి మనకు కనీసమైన కానీ ఒక అరతులమో తులం బంగారం నొక్కుతుంది.
ఓకే.
ఇది మనం కొట్టుకున్నాక బాడీలు వలగొడితే,
కొట్టుకున్నా కూడా
మనం మొత్తం కొట్టుకున్నాక బాడీలు వలగొట్టి తీస్తే దాంట్లో నుండి ఒక తులం బంగారం అని వెళ్తుంది. అంటే మీరు ఆలోచన చేయండి, అది కూడా ట్వంటీ ఫైవ్ క్యారెట్స్ ఇంచుమించు.
బాబా బాబా.
అంటే నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే అమ్మవారికి మనం వినియోగించేటువంటి వస్తువుల యొక్క విలువ మాట్లాడుతున్నా.
రైట్,
అంటే ఇది ఎందుకంటే వాళ్ళ కోరికను బట్టి, వాళ్ళ కోరికను బట్టి.
అంతే
ఇప్పుడు ప్రోటోకాల్ ఉందండి.
అంతే కదా. అవును
మీరు నేను మీరే నన్ను అడిగారు, గురువుగారు మనకు తెలిసినటువంటి ఢిల్లీ పోదాము, నాకు ఏదో పని కావాలి అంటే నేను ఒక సెంట్రల్ మినిస్టర్ దగ్గరికి పోతాం, ఉత్తచేతులతో పోతామా? ప్రోటోకాల్ పాటిస్తాం కదా. ఆయన దగ్గరికి పోయేటప్పుడు ఆయనకి ఇవ్వాల్సిన గిఫ్ట్ ఆయనకి ఇస్తాం కదా. అట్లనే అంటే మనకి ఏం పని కావాలనో పనిని బట్టి మన ప్రోటోకాల్ ఉంటుంది.
అవును.
అట్లనే ఇక్కడ కూడా పనిని బట్టి అమ్మవారి దగ్గర ప్రోటోకాల్ ఉంటుంది. సో అమ్మవారికి మనం ఇచ్చేటువంటి నైవేద్యము, అమ్మవారికి మనం ఇచ్చేటువంటి పర్ఫ్యూము, బట్టలు, వీటి మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే. ఆహా.
ప్లస్ నేనేం చేస్తా అంటే అమ్మవారి రూపంలో అమ్మాయిలు కూర్చోబెడతా, కొంతమంది అమ్మాయిలు కూర్చోబెడతా. అంటే ఉదాహరణ, ఈరోజు మనం పూజ చేస్తున్నామంటే ఒక ఇద్దరు అమ్మాయిలు పిలిపిస్తాం. ఆ ఇద్దరు అమ్మాయిలు అమ్మవారి రూపంలో కూర్చుంటారు. అంటే వాళ్ళనే మనం ఆవాహన చేసి వాళ్ళనే అమ్మవారుగా మనం భావిస్తాం. సో అట్లాంటప్పుడు ఆ అమ్మవారికి కూడా ఓ నా వల్ల ఇంకో ఇద్దరు అమ్మాయిలు బతుకుతున్నారంటే ఆ అమ్మవారికి యజమానితో సార్ మీరే పూజ చేసుకుంటున్నారు సార్, బిఎస్ గారు ఇగో అమ్మాయి మనకు వచ్చి పూజలో కూర్చుందండి, ఏదోనా ఇవ్వండి అని మీరేం చేస్తారు, ఒక యాభై వేలు ఇరవై వేలు మీ స్తోమతను బట్టి ఇస్తారు.
అవును అవును.
సో వాళ్ళు కూడా బ్రతుకుతున్నారు కదా ఇలా. సో వీటి వల్ల ఇమీడియట్ రిజల్ట్ ఉంటుంది.
ఓకే.
సో ఇవన్నీ కూడా సంచలనాలు బాగా ఎక్కువ లైఫ్లో బాగా వృద్ధిలోకి రావాలి, తొందరగా సినిమా ఇండస్ట్రీలో స్టార్లు కావాలి, తొందరగా ఎంటర్ప్రెన్యూర్ అంటే బిజినెస్లో రంగంలో బోటిక్ కావచ్చు, ఎనీథింగ్ ఎనీథింగ్.
రాణించాలి. అవును
ఇవాళ రేపు ఒక బ్రాండెడ్ ఒక ఒక డిజైనర్ వేర్ చెప్పుల మీద లక్షలు సంపాదించే అమ్మాయిలు నాకు తెలుసు, హ్యాండ్ బ్యాగుల మీద సంపాదించే అమ్మాయిలు తెలుసు, వన్ గ్రామ్ గోల్డ్ మీద సంపాదించే అమ్మాయిలు తెలుసు. అంటే ఎంత ఎక్స్ట్రీమ్ లెవెల్ వెళ్ళిపోతున్నారు అంటే, కాకపోతే దీనికి కావాల్సింది ఎనభై ఎనిమిది శాతం జాతకం అయితే పన్నెండు శాతం తెలివితేటలు.
అవును.
ఆ తెలివితేటలు లేక మోసపోతున్నారు. ఆ తెలివితేటలు కూడా పనిచేస్తే ఇంకోటి ఏంటంటే, మనం సెకండ్ బిల్డింగ్ రెండవ ఫ్లోర్కు మనం ఎక్కాలనుకున్నప్పుడు లిఫ్ట్ లేదు, మెట్లు లేవు అనుకున్నప్పుడు అక్కడికి ఎట్లా ఎక్కాలనో ఆ సామాగ్రిని పెట్టుకొని ఎక్కే ప్రయత్నం చేయాలి. కానీ చాలామంది ఏం చేస్తారు అంటే రెండో ఫ్లోర్కి ఎక్కాలి, లిఫ్ట్ లేదు, మెట్లు లేవు, వీళ్ళ దగ్గర ఎక్కడానికి తాడు ఉండదు, నిచ్చెన ఉండదు, కానీ రెండో ఫ్లోర్ ఎక్కడానికి ప్రయత్నం చేస్తారు. అక్కడ ఫెయిల్యూర్ అవుతుంది నేటి సమాజం.
ఓకే ఓకే.
సో నేనేం చెప్తున్నా అంటే మీరు ఆ రెండో ఫ్లోర్ ఎక్కడానికి మీకు లిఫ్ట్ లేదు, మెట్లు లేవు అనుకుంటే వందకి వంద శాతం మీ దగ్గర తాడని ఉండాలి, లేకపోతే నిచ్చెనని ఉండాలి. సో ఈ రెండింటిని మీరు దగ్గర పెట్టుకుంటేనే మీరు సక్సెస్ అవుతారు.
అంటే మీరు ఎన్నుకున్న మార్గం ఏంది? మీరు సినిమా ఇండస్ట్రీయా, పొలిటికలా? సో ఎక్కడికి పోయినా కలియుగంలో మనీ అండ్ she రెండింటికి విలువ, ఆ రెండింటి మీదనే ప్రెషర్ ఉంటుంది. సో అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవడైనా సరే అక్కడికి మీరు వెళ్ళాలి అంటే కొన్ని సమస్యలు ఉంటాయి. పొలిటికల్గా ఇవాళ రేపు ఎంత తొక్కుతారో మనకు తెలుసు, ఎంత తొక్కుతారో మనకు తెలుసు.
అవును.
అది ఎవరైనా సరే పొలిటికల్గా వృద్ధిలోకి వస్తున్నారు అంటే సోషల్ మీడియా ద్వారా రాళ్ళేస్తారు, సినిమా ఇండస్ట్రీలో పైకి వస్తున్నావు అంటే రాళ్ళేస్తారు, లాస్ట్కు జ్యోతిష్యంలో పైకి వస్తున్నా రాళ్ళేస్తారు. సో వాటిని తట్టుకోగలిగినటువంటి శక్తి మనకు ఉండాలి. రెండవది, దాన్ని అచీవ్ చేయడానికి మార్గాలు ఉంటాయి, ఆ మార్గాలను మనం ఎన్నుకోవాలా.
ఓకే.
సో ఆ మార్గాలలో మనం సక్సెస్ అవుతామా కాదా మనం చూడాలి.
రైట్.
కొంతమంది దీంట్లో ఏముంటారు, సమాజం కోసమో మోరల్స్ అనో ఎథిక్స్ అనో, మహేష్ బాబు చెప్పినట్టు యుద్ధం చేత కాని వాడే శాంతి గురించి మాట్లాడతాడు అన్నట్టు ఈ చేత కాకుండా ఇవన్నీ మాట్లాడుతుంటారు.
అవును.
అక్కడ కష్టం ఉంది, ఇక్కడ గీ కష్టం ఉంది అంటే ఉంటుంది ఉంటుంది ఎందుకు ఉండదు?
అవును.
ఇప్పుడు కష్టం అనేది కంపల్సరీ ఉంటుంది. కష్టం లేకుండా సెలబ్రిటీ స్టేటస్ రాదు.
ఓకే.
అన్నిటికంటే ముఖ్యం, మీరు సెలబ్రిటీ కావాలి అంటే మానసికంగా మీరు టఫ్గా ఉండాలి. ఎందుకంటే సెలబ్రిటీ కాగానే గొప్పతనం కాదు, సెలబ్రిటీని నిలబెట్టు స్టేటస్ నిలబెట్టుకోవడానికి ఏం ప్రయత్నం చేయాలి?
రైట్.
ఒక్క పాటతోని దుర్గారావు రెండు తెలుగు రాష్ట్రాల టాప్ హీరో అయిపోయాడు.
హ్మ్. అవును.
ఒకటే పాట, ఒక్కటే పాట, నా ప నీ పక్కన పడ్డాది సూడు గొలుసు అని ఒక పాటతోని సూపర్ స్టార్ అయిపోయిండు.
అవును. ఒకటే స్టెప్. ఒక్కటే ఆ! ఒకటే స్టెప్. ఆ!
సో ఇప్పుడు దాన్ని నిలబెట్టుకుంటాడా నిలబెట్టుకుంటాడా నిలబెట్టుకోవడా అనేది క్వశ్చన్.
రైట్.
సో అది అది రాత్రి రాత్రి వచ్చిన సెలబ్రిటీ స్టేటస్.
అవును.
సో ఆ సెలబ్రిటీ స్టేటస్ను కంటిన్యూ చేసి సెలబ్రిటీ స్టేటస్ ద్వారా డబ్బులు సంపాదించి ఆ డబ్బులతోటి లగ్జరీ లైఫ్ లీడ్ చేయాలి.
హ్మ్.
ప్లస్ ఇంకొకటి ఏంది అంటే, ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ప్రతి మనిషి ప్రతి మనిషిని సమాజంలో ఎదుటి వ్యక్తి టార్గెట్ చేసినప్పుడు ఏం చేస్తారంటే ఫస్ట్ యొక్క మన యొక్క ఆర్థిక మూలాలను దెబ్బతీసే ప్రయత్నం చేస్తారు. వాడు జ్యోతిష్కుడు కావచ్చు, సినిమా స్టార్ కావచ్చు, జర్నలిస్ట్ కావచ్చు, యాంకర్ కావచ్చు, హీరో కావచ్చు, హీరోయిన్ కావచ్చు, అంటే కొడితే ఫస్ట్ మన ఆర్థిక మూలాన్ని కొడతారు.
అవును. అవును.
ఎందుకంటే ఆర్థిక మూలాలను కొట్టినప్పుడు పడిపోతాము అని. సో ఒకటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, జీవితంలో మనం కష్టపడి ఒక యాభై మెట్లు ఎక్కినాం అనుకుందాం, ఒక అరవై మెట్లు ఎక్కినాం అనుకుందాం, చచ్చిపోతే అరవై మీద చచ్చిపోవాలి, యాభై తొమ్మిది మీకు రావద్దు. Single point agenda. కలియుగంలో ఇది ఒకటే పెట్టుకోవాలి.
హ్మ్.
అంటే చస్తే యాభై తొమ్మిది మీద అరవై మీదనే చావాలి, కానీ యాభై తొమ్మిది మీద చావద్దు. దీనికి సంబంధించినటువంటి ఒకటే, నువ్వు బీద కుటుంబంలో పుట్టడంలో తప్పు లేదు, కానీ నువ్వు పుట్టిన తర్వాత నీ కుటుంబం బీద బీదరికంలో ఉండడం తప్పు.
తప్పు.
నువ్వు తోపు అయితే నీ కుటుంబం బీదరికంలో ఉండదు, నువ్వు తోపు అయితే.
యెస్.
సో అది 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 ఆ ఇన్స్పిరేషన్ తీసుకోవాలి. ఆ గురువుగారు చెప్పడానికి అన్నీ చాలా ఈజీగా ఉంటాయండి, కష్టపడితే తెలుస్తుంది. కష్టపడే చెప్తున్నాం, కష్టపడే చెప్తున్నాం, కష్టపడే చెప్తున్నాం.
ఆ! <chuckles> సూపర్. సూపర్. అవును. అవును.
సో కష్టపడి స్పిరిట్తోని డబ్బు సంపాదించండి, కష్టపడండి. అన్నిటికంటే ముఖ్యమైనది ఎవరైతే సమాజంలో సమాజం వేసే రాళ్లకు బాధపడుతున్నారో వాళ్ళు నాశనం అయిపోతున్నారు బాగా, నేను చూస్తూ ఉన్నాను.
ఉమ్.
రెండోది ఏంటంటే రెండు వేల ఇరవైలో వచ్చినటువంటి కరోనా మనుషుల్ని ఇంటికి పరిమితం చేసింది.
బాగా.
ఇంటికి పరిమితం చేయడం వల్ల ఏమైపోయింది అంటే కొంతమందికి ఉద్యోగాలు లేవు, కొంతమందికి ఫ్యామిలీ మెంబర్స్ మధ్యన ఇంటిమసీ పెరిగింది.
అవును.
పెరగడం వల్ల ఏమైందంటే గొడవలు స్టార్ట్ అయినాయి. ఉదాహరణ, తండ్రి ఎప్పుడు ఇంట్లోనే ఉండడం వల్ల కొడుకులకు తండ్రి అంటే విలువ లేకుండా పోయింది. భార్యాభర్తలు ఇంట్లోనే ఉండడం వల్ల ఫార్టీ పర్సెంట్ డివోర్స్ రేట్ పెరిగింది. సో ఇవన్నీ కూడా సమస్యలు క్రియేట్ చేస్తూ ఉన్నాయి. ప్లస్ రెండు వేల ఇరవై ఒకటి మనం అను నేను రెండు వేల ఇరవైని ట్రైలర్ ఆఫ్ ఇరవై ఒకటి కింద కన్వర్ట్ చేస్తున్నా.
ఉమ్.
అంటే ఇరవై ఒకటి ఇంకా దరిద్రంగా ఉండబోతుంది, ఆర్థికంగా చాలా నష్టాలు మిగిలిస్తుంది.
ఓ my God. ఉమ్.
ఆ కరోనా వైరస్ మొత్తం పోవడానికి ఇంకా అయిపోలేదు, ఇంకా డిసెంబర్ వరకు ఉంటుంది.
ఎందుకు ఇంకా కరోనా అయిపోలేదా? ఏంటి సెకండ్ వేవ్ అనేది నిజమేనా?
సెకండ్ వేవ్ని సెకండ్ వేవ్ అనేది మనకు లేదు యాక్చువల్గా, వేరే కంట్రీస్లో ఉంది, మన దగ్గర లేదండి.
ఆ.
చాలా తప్పది. యాక్చువల్గా మన దగ్గర బిలో వన్ పర్సెంట్ డెత్ ఉంది, plus success rate ninety eight percent ఉంది, అంటే బయటికి పేషెంట్ బయటికి రావడం. సో I think మనకు అంత లేదు వేవ్, కానీ ఆర్థికపరమైన నష్టం ఉండబోతా ఉంది ఇరవై ఒకటిలో. అంటే సినిమా ఇండస్ట్రీలు ఇప్పుడు ఉదాహరణ ఏదో ఆగా తొందర తొందర పడిపోయి జనాలందరూ కొంతమంది హైదరాబాద్లో సినిమా థియేటర్లు ఓపెన్ చేశారు.
ఓపెన్ చేశారు. అవును.
శుక్రవారం ఓపెన్ అయింది, శుక్ర శని అది తీసేస్తే సోమవారం బంద్ చేశారు. మరి ఎవరు వస్తారు?
అచ్చా, మూసారా? ఆ.
నైంటీ పర్సెంట్ థియేటర్ మూసేశారు. ఎందుకంటే సినిమా లేకపోతే ఏం చేస్తారండి?
అవును
ఉదాహరణ ఇప్పుడు రేపు పొద్దున పవర్ పవర్ స్టార్ సినిమా ఉంది, అది రిలీజ్ అవ్వాలా? జనాలు లేకపోతే ఎందుకు రిలీజ్ చేస్తారు? బడ్జెట్ ఏడు వస్తుంది? సో ఓటీటీకి ఇస్తే అంత పర్సంటేజ్ వస్తుందో రాదో.
అవును.
సో అందుకని ఏం చెప్తున్నా అంటే సో ఆర్థికంగా మనకు చాలా సమస్యలు ఇరవై ఒకటిలో రాబోతూ ఉన్నాయి. కాబట్టి ఎవరైతే మన దగ్గర డబ్బులు ఉన్నాయో లేదా కష్టపడుతున్నామో వాటిని నిల నిలబెట్టుకునే ప్రయత్నం చేద్దాం, సెలబ్రిటీ స్టేటస్ అయినా సరే ఏదైనా సరే. సో ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా నేను ఏదైతే నిర్వహించేటువంటి దశమహావిద్యల పూజలు ఉన్నాయో ఆ దశమహావిద్యల వల్ల మిమ్మల్ని అప్పు స్టేజ్కి, పెద్ద స్టేజ్కి తీసుకెళ్ళడానికి ఈ పూజలు పనికొస్తాయి. ఇవి నేను చేసే విధానం కూడా వామాచారంలో చేస్తున్నటువంటి పూజలు. అవి కూడా మీ జాతకంలో యోగం ఉంటే ఖచ్చితంగా నేను చేసేటువంటి పూజలు వందకి వంద శాతం పనిచేస్తాయి.
అంటే మీరు శిష్టాచారంలో కూడా చేస్తారా, ఓన్లీ వామాచారమేనా?
దక్షిణాచారం ఉంటుంది, దక్షిణాచారం వామాచారం.
ఆ. ఓకే.
దక్షిణాచారం నేను చెయ్య, దక్షిణాచారం నేను చెయ్య నా అంటే దక్షిణాచారము కుడి చేతం చేస్తారు, దీంట్లో స్వీటు పూలు పళ్ళు వాడతారు.
అచ్చా. ఆ. ఓకే.
నేను ఈ పూలు పళ్ళు వాడతా, కానీ స్వీటు ప్లేస్లో నాన్ వెజ్ ఉంటుంది, లిక్కర్ ఉంటుంది.
రైట్. ఓకే.
సో నేను చేసే ఫార్మేట్ వేరు, దాని రిజల్ట్ వేరు, దాని రిజల్ట్ కూడా ఎక్స్ట్రీమ్ వస్తుంది.
ఓకే.
సో అది వామాచారం చేసేవాళ్ళు ఎవరు లేరు, నేను వామాచారమే చేస్తాను.
ఆహా.
సో దక్షిణాచారం నేను చేయించను, నేను చేసే పూజలన్నీ కూడా వామాచారమే.
రైట్ రైట్.
నేను వామాచారం పూజలే చేయిస్తా. సో నేను అక్కడ కామాఖ్య నుండి నేను ఉపాసన తీసుకోవడం జరిగింది. సో దాన్ని నేను ఇక్కడ జనాలకు అందుబాటులో తీసుకొచ్చి సక్సెస్ను పెంచి అందరికీ అందుబాటులో మనం ఈ కలియుగంలో ఇవ్వాలి అనేటువంటి ఒక ఒక ఇంటెన్షను. ప్లస్ ఎందుకు రాజయోగం ఉండదు? ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకు రాజయోగం ఉండదు? ఒక మామూలు వ్యక్తి సూపర్ స్టార్ కావట్లేదా?